హాయ్ అండి. ఇప్పుడు మనం వినబోయే కథ ఆఖరిఉత్తరం. ఎందరికో విద్యాబుద్ధులు నేర్పి మంచి బాట చూపించిన ఒక బాధ్యత కలిగిన ఉపాధ్యాయుడు తన భార్యకు ఎట్టి న్యాయం చేశాడో ఈ కథలో విందాం. కథా రచయిత మధునా పంతుల చిట్టి వెంకట సుబ్బారావు గారు. కథ విందామండి. ఇల్లంతా నిశ్శబ్దమైపోయింది. 10 రోజుల నుండి బంధువులతోటి, పిల్లలతోటి, కర్మకాండలతోటి హడావిడిగా ఉండే ఇల్లు ఒక్కసారి అందరూ వెళ్ళిపోవటంతో ఇల్లు బోసిగా ఉంది. 35 సంవత్సరములు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎందరికో విద్యాబోధన చేసి పిల్లలందరికీ పెళ్ళిళ్ళు చేసి 2 సంవత్సరాల క్రితమే పదవీ విరమణ చేసి హాయిగా కాలక్షేపం చేస్తున్న రామారావు మాస్టారు కాలం చేయటంతో భార్య పార్వతమ్మ ఒంటరిగా అయిపోయింది. పిల్లలందరూ రామారావు మాస్టర్ రాసిన వీలునామా చదువుకొని హాయిగా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మిగిలింది లంకంత కొంప, భార్య పార్వతమ్మ. పిలిస్తే పలికే నాదుడే లేడు. ఈ శేష జీవితం ఎలా గడపాలని ఆలోచనతో భార్య పార్వతమ్మ శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. కడుపున పుట్టిన పిల్లలు వీలునామా ఎలా అమలు జరపాలో ఆలోచించుకున్నారు గాని కన్నతల్లి ఎలా బ్రతుకుతుందని ఆలోచన ఏ ఒక్కరికి లేదు. అమ్మా వెళ్ళి వస్తాం అంటూ పిల్లలు వెళ్ళిపోయారు. అంతా కలలా జరిగిపోయింది. భర్తకు భార్య, భార్యకు భర్త, ఒకరికొకరు తోడు. ఒకరు ఈ లోకం నుంచి వెళ్ళిపోతే ఎవరు తోడు అనుకుంటూ కళ్ళ నుండి అప్రయత్నంగా నీళ్లు జారాయి. ఇంతలో పోస్ట్ అని కేక వినబడింది. ఎవరు రాసుంటారబ్బా ఈ ఉత్తరం అనుకుంటూ అప్రయత్నంగా ఫ్రమ్ అడ్రస్ చూసి ఆశ్చర్యపడింది. దాని మీద రామారావు గారి పేరు ఉంది. చనిపోయిన వ్యక్తి ఆ ఉత్తరం ఎలా రాశారబ్బా అనుకుంటూ కవర్ ఓపెన్ చేసి ఉత్తరం చదవసాగింది. ప్రియమైన పార్వతికి, నువ్వు ఆశ్చర్యపడతావని నాకు తెలుసు. నేను బ్రతికున్న రోజుల్లో రాసిపెట్టి ఈ ఉత్తరం నా శిష్యుడు వేణుగోపాలుకిచ్చి దాచి ఉంచి నేను చనిపోయిన తరువాత పోస్ట్ చెయ్యమని చెప్పాను. ఆశ్చర్యంగా ఉంది కదా. నా మనసులోని మాట నేను బతికి ఉన్నన్నాళ్ళు చెప్పలేకపోయాను. ఎవరికి చావు ముందు వస్తుందో ఏం తెలుస్తుంది? భర్త పోయిన భార్యకి ఈ లోకంలో బ్రతకటం చాలా కష్టం. ముందుగా పిల్లలందరూ దూరంలో ఉంటారు. ఒంటరిగా బ్రతకాలంటే నీకు మానసిక ధైర్యం కావాలి. ఒకవేళ పిల్లలు దగ్గరకు వెళ్ళినా మీ ఆధునిక కాలంలో కొడుకు కోడలు ఉద్యోగాల్లో ఉండి వాళ్ళ సంసార బాధ్యత అంతా నీ నెత్తి మీద పడుతుంది.
వయసు మీరిన నీకు వంట వార్పు చేయటం చాలా కష్టం. ఒంటరిగా ఉంటే ఆర్థిక భరోసా ఎంత ఉన్నా బ్యాంకుకు వెళ్ళి డబ్బు తీసుకోవటం కూడా చాలా కష్టం. డబ్బు చాలా చెడ్డది, మంచివాడిని కూడా మాయలోడి కింద చేస్తుంది. ఇక విషయంలోకి వస్తే పిల్లలందరి పేరున రాసిన వీలునామాలు చెల్లవు. ఎందుకంటే ఆఖరి వీలునామా నీ పేరు మీద ఉంది. ఏదో వాళ్ళని సంతృప్తిపరచడానికి అలా రాశాను. కానీ నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు. కాలం అలా ఉంది. ఎంతోమంది స్నేహితుల జీవితాలు చూస్తూ వచ్చాను. రోజులు కూడా వెళ్ళకముందే బ్యాంకుల చుట్టూ తిరిగే స్నేహితుల భార్యలను చూసి మనసంతా కకావికలైపోయింది. నా ఆఖరి వీలునామా ప్రకారం నా ఆస్తంతా నీ పేరు మీద ఉంది. వీలునామా కాగితం దేవుడు గూట్లో మహాలక్ష్మి పీఠం కింద పెట్టాను. అక్కడైతే ఎవరికీ అనుమానం రాదని. ఆర్థిక స్వాతంత్రం గనుక స్త్రీకి ఉంటే ప్రపంచమంతా ఆమెను లోకువుగా చూడదు. పిల్లలిద్దరూ మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నా దేహి అని నువ్వు ఎవరిని అడగక్కర్లేదు. బ్యాంక్ బ్యాలెన్స్ అంతా జాయింట్ అకౌంట్లోనే ఉంది. ఒక్కసారి నువ్వు బ్యాంకుకు వెళితే పనిచేసి పెట్టే నా శిష్యుడు రామారావు బ్యాంక్ మేనేజర్గా మన ఊరికి బదిలీ అయ్యి వచ్చాడు. ఏ పిల్ల ఇంటికి వెళ్ళినా నీకు స్వతంత్రం ఉండదు, మనసు బాధపడుతుంది. హాయిగా నేను కట్టిన ఇంట్లో నేను సంపాదించిన సొమ్ముతో బ్రతుకు. వీలునామా మార్చానని పిల్లలకు కోపం రావచ్చు. ఎన్నాళ్ళు నీతోటి చాకరీ చేయించుకొని నిన్ను దిక్కులేని దాన్ని చేయటం చాలా పాపం. వయసు వచ్చిన పిల్లలతో స్నేహితుల్లా ప్రవర్తించాలి. బాధ్యతలు అప్పచెప్పకూడదు. కాలం ఎలా ఉంది? మనకంటే ముందు వాళ్ళకి ప్రయారిటీలు. చాలా మగపిల్లలు మనల్ని సమాధానపరచలేక, భార్యలను తృప్తిపరచలేక సతమతమవుతూ ఉంటారు. ఎంతోమంది తల్లిదండ్రులు అనాథ శరణాలయాల్లో దిక్కుమక్కు లేకుండా జీవనం గడుపుతున్నారు. వారందరికంటే నువ్వు చాలా అదృష్టవంతురాలివి. కాలం పెట్టే పరీక్షకి మనం ఎదురొడ్డి నిలవాలి, కానీ అధైర్యపడకూడదు. ఒకరు ముందు ఒకరు వెనుక. ఓపిక ఉన్నన్నాళ్ళు నీ చేతి వంట నువ్వే రుచి చూడు. ఆ పైన దేవుడున్నాడు, ఏదో ఒక దారి చూపిస్తూనే ఉంటాడు. ఎన్నాళ్ళు బాధ్యతలు మోసిన నేను ఒక్కసారిగా ఈ లోకం వీడిపోయి బాధ్యత నీ మీద పడితే నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించగలను. ఆయుర్దాయం మన చేతుల్లో లేదు. మన చేతుల్లో ఉన్నదాన్ని అందంగా భాగస్వామికి ఏ లోటు లేకుండా చేయటమే మనలాంటి పెద్దలు చేయవలసిన పని. ప్రణాళికాబద్ధంగా జీవితం గడపటమే.
జీవితం ఎప్పుడూ భయపెడుతూనే ఉంటుంది. తలదించుకోకుండా ఎదురు తిరిగి ముందుకు సాగటమే. బాధ్యతలన్నీ ఒంటి చేతి మీద నెట్టుకుంటూ వచ్చి బిడ్డలని ప్రయోజకులను చేసిన నువ్వు వచ్చిన ఈ కష్టాన్ని ముందుకు తోసుకుంటూ ఆనందంగా కాలం గడపటమే మన చేతుల్లో ఉన్న విషయం. నేను బ్రతికున్న రోజుల్లో ప్రతి సమస్యకి నీతో చర్చించి సలహా తీసుకునేవాడిని. ఇప్పుడు నువ్వు సలహా అడగటానికి నేను లేను. కాబట్టి ముఖ్యమైన విషయాలన్నీ చెప్పేశాను. సమయానుకూలంగా నిర్ణయం తీసుకోవటమే నీ బాధ్యత. ఇక నీ కాలక్షేపానికి చుట్టుపక్కల పిల్లలందరినీ పిలిచి ఉచితంగా చదువు చెప్పు. అవసరమైతే పేద పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టు. నీకు మానసిక సంతృప్తి కలిగే ఏ పనైనా సరే స్వచ్ఛందంగా చేయగలిగిన ఆర్థిక స్వాతంత్ర్యం నీకు కలిగించాను. ఇట్లు నీ భర్త. ఉత్తరం మడిచి ఎంత బాధ్యత గల వ్యక్తి అనుకుంటూ రోజుకోమారు భర్తతో దెబ్బలాడే చిన్న కూతురికి వాట్సాప్లో ఉత్తరం పెట్టింది, కొంతవరకైనా మార్పు వస్తుందని. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనండి.